కృతాదౌ బహవో ధర్మాః, కృతయుగం వంటి యుగాలలో మానవులు తరించడానికి అనేక మార్గములు ఉన్నాయి. ఒకటి కాదు. యజ్ఞాలు చెయ్యాలి, దానాలు చెయ్యాలి, ధర్మాలు చెయ్యాలి, స్నానాలు చెయ్యాలి, ఉపవాసాలు చెయ్యాలి. ఇవి కృతయుగంలో. కానీ కలౌ ధర్మస్తు కేవలం, కలియుగంలో ఒక్క ధర్మం మాత్రమే ఉన్నది. పురాణ శ్రవణాదన్యో విద్యతే నాపరో నృణాం. పురాణము వినడము కంటే మానవులకి తరించడానికి సులభమైన మార్గము కలియుగంలో మరొకటి లేదు. గంటో 2 గంటలో శ్రద్ధగా ఇలా కూర్చుని మీరు పురాణం వింటే సకల శుభములు కలుగుతాయి. ఎంత మాట ఎప్పుడో స్కాంద పురాణంలో మానసోత్తర ఖండంలోనూ చెప్పారు, హనుమంతుల వారు అదే చెప్పారు. అందుకని కలియుగంలో ఎక్కడ పడితే అక్కడ పురాణ కాలక్షేపాలు పెట్టడానికి గల కారణం ఏమిటంటే, నిజానికి కాలక్షేపం అంటే వ్యర్థపదంగా మారిపోయింది ఇప్పుడు. పురాణమును మంచి శ్రవణము ద్వారా నడపడం అనగా వ్యర్థంగా గడపకుండా పురాణము వినడము ద్వారా కాలమును గడుపుట అని అర్థం అనమాట. అదొక్కటి మాత్రం పరమధర్మం అంటండి. ఇది గుర్తుపెట్టుకోండి ఈ శ్లోకం. కృతాదౌ బహవో ధర్మాః, కృతము వంటి యుగములలో ఎన్నో ధర్మములుంటే కానీ చాలా ఉన్నాయి, అవన్నీ ఆచరిస్తే కానీ మోక్షం రాదు. కలవు ధర్మస్తు కేవలం, కలియుగంలో ఒక్క ధర్మమే. ఏమిటది? పురాణ శ్రవణాదన్యో విద్యతే నా పురోనృణాం. పురాణ శ్రవణాత్, పురాణము వినడము కంటే నృణాం నరులకు అపరహ ధర్మహాన విద్యతే, మరొక ధర్మం లేదు లేదు లేదు. కేవలం పురాణం శ్రద్ధగా వింటే చాలు, అన్ని పాపాలు తొలగి వారు తరించి తీరుతారు. ఇది చాలా గొప్ప ధర్మము. అందువల్లనే కలియుగంలో మిగతా ఎన్ని పాపాలు చేసినా శ్రవణము ద్వారా వారు మోక్షం పొందుతూ ఉంటారు. ఇది యుగ పరివర్తన అని ఈ ప్రకారం చెప్పి నీకు ఇష్టా.